ఇంతలో పెయింటింగ్ సెక్టార్ డిప్యూటీ లీడర్ అయిన సుష్మా హఠాత్తుగా శరత్చంద్రను చూస్తూ, మీకు సాగర్ అగ్నిహోత్రి ఎవరో తెలుసా అని అడిగింది. ఆమె ఉదయాన్నే శరత్చంద్ర మ్యాన్షన్కి వచ్చినందువల్ల ముందు రోజు మాలిని శరత్చంద్ర కలిసి సాగర్ గురించి మాట్లాడుకున్న విషయం ఆమెకు తెలీదు. అలాగే ఆమె నోటి వెంట సాగర్ పేరు వినగానే అగ్నిహోత్రి ఫ్యామిలీలో అందరి మొహాలు కోపంతో ఎర్రబడ్డాయి. మీరు సాగర్ గురించి ఎందుకు అడుగుతున్నారో నేను తెలుసుకోవచ్చా అని ప్రశ్నార్థకంగా అడిగాడు శరత్చంద్ర. నాకు అతనితో ఏ పరిచయం లేదు. కానీ నా శిష్యురాలు ఒకరు ఇక్కడే హైదరాబాద్లో సిటీలో ఉంటుంది. కొంతకాలం క్రితం నేను ఆమెతో ఫోన్లో మాట్లాడుతూ ఉండగా సాగర్ అగ్నిహోత్రి అనే వ్యక్తి దగ్గర పవర్ పిల్స్ ఉంటాయని చెప్పింది. అతని ఇంటి పేరు కూడా అగ్నిహోత్రి కావడంతో మీ ఫ్యామిలీకి చెందిన వాడని అనుమానం వచ్చింది. అందుకే అతని గురించి తెలుసుకోవడానికి మిమ్మల్ని అడిగాను అని చెప్పింది సుష్మా. ఆమె మాటలు వినగానే అగ్నిహోత్రి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ గట్టిగా నవ్వడం మొదలుపెట్టారు. మీరేమంటున్నారు? ఎందుకు పనికిరాని ఆ సాగర్ గాడి దగ్గర పవర్ పిల్ ఉందా అని తన నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ అడిగాడు విశ్వ. వాళ్ళందరూ ఎందుకు నవ్వుతున్నారో అర్థం కాక అయోమయంగా చూసింది సుష్మా. అప్పుడు మాలిని ఆమెతో, నువ్వీరోజే వచ్చావు కాబట్టి నీకు ఈ విషయం గురించి తెలీదు. సాగర్ నిజంగానే అగ్నిహోత్రి ఫ్యామిలీ వారసుడే. కాకపోతే అతను ఇక్కడున్న వాళ్ళలా కాదు, తన స్వంత ఫ్యామిలీకి ఎన్నో కష్టాలు తెచ్చిపెట్టాడు అని చెప్పింది. వెంటనే శరత్చంద్ర కూతురు కాత్యాయని మాట్లాడుతూ, అవును, ఆ సాగర్ కొన్నేళ్ల క్రితం తన ఫ్యామిలీ ఫండ్స్ని పనికిమాలిన షేర్స్లో ఇన్వెస్ట్ చేసి బిజినెస్లో లాస్ తెచ్చాడు. అందుకే మా నాన్నగారు అతన్ని ఇంట్లోంచి బయటకు పంపించేశారు. ఇప్పుడు తన అత్తింట్లో ఇల్లరికపు అల్లుడిగా బతుకుతున్నాడు. రీసెంట్గా జరిగిన వాడి కజిన్ పెళ్లిలో వాడు చేసిన గొడవ అంతా ఇంతా కాదు. ఆ తర్వాత ఆ మురారి సహాయంతో మా ఇంటిపైకి వచ్చి గందరగోళం సృష్టించాడు. మా నాన్నతోనే పోరాడటానికి రెడీ అయ్యాడు అని పళ్ళు కొరుకుతూ చెప్పింది. నువ్వు ఎక్కడో పొరపాటు పడ్డట్టున్నావు సుష్మా. అలాంటి సాగర్ దగ్గర పవర్ పిల్ ఉండడం అసాధ్యం అంది మాలిని. అగ్నిహోత్రి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ సాగర్ గురించి నెగటివ్గా మాట్లాడుతూ ఉండటంతో సుష్మకి అయోమయంగా అనిపించింది. దాంతో ఆమె ఆలోచిస్తూ, సాగర్ గురించి ఆఫీసర్ జ్యోతి నాతో మాట్లాడినప్పుడు సాగర్ అగ్నిహోత్రి సూపర్ టాలెంటెడ్ అని, అతను ఒక ఆల్రౌండర్ అని చెప్పింది. కానీ ఇక్కడున్న అందరూ పూర్తి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారేంటి అని అనుకుంది. ఇంతలో విశ్వ ఏదో మాట్లాడటానికి నోరు తెరవబోయాడు. కాని అది ముందుగానే గమనించిన శరత్చంద్ర గట్టిగా దగ్గుతూ అతన్ని ఆపమని సిగ్నల్ ఇచ్చాడు. దాంతో విశ్వ వెంటనే ఆగిపోయాడు. అప్పుడు మాలిని డిప్యూటీ లీడర్ సుష్మ వైపు చూసి, సాగర్ ఫ్యామిలీ మెంబర్సే అతని గురించి ఇలా చెప్తున్నప్పుడు మనం అతన్ని నమ్మలేం అని అంది. కానీ నా శిష్యురాలు కూడా నిజమే చెప్తుంది. ఆమె ఎవర్నీ తప్పుగా అంచనా వేసే రకం కాదు. ఇందులో ఏదో తేడా ఉన్నట్టు అనిపిస్తుంది అని తన అనుమానాన్ని వ్యక్తపరిచింది సుష్మా. మనకి శరత్చంద్ర గారితో ఎన్నో ఏళ్లుగా పరిచయం ఉంది. నాకు తెలిసినంతవరకు ఆయన ఊరికే ఎవర్నీ నిందించరు అని చెప్పింది మాలిని. కానీ అంటూ సుష్మా ఇంకా ఏదో చెప్పబోతూ ఉండగా, నీ శిష్యురాలికి కూడా సాగర్ నుంచి ఎంత దూరంగా ఉంటే అంత మంచిదని చెప్పు. మన పెయింటింగ్ సెక్టార్ వాళ్ళందరూ ధర్మాన్ని కాపాడ్డానికి తమ డ్యూటీ చేస్తూ ఉంటారు. అలాంటి మనం చెడ్డవాళ్లతో చేతులు కలపడం మంచిది కాదు. ఆ సాగర్ నాకు కనిపిస్తే అతని అంతు చూస్తానని నేనాల్రెడీ శరత్చంద్ర గారికి మాట ఇచ్చేశాను అని చెప్పింది మాలిని. సరే మేడం, నేను మీ వార్నింగ్ గుర్తుంచుకుంటాను నిరాశగా చెప్పింది. ఆ తర్వాత చాలాసేపు క్వీన్ మాలిని చెప్పిన మాటలు గురించి పదే పదే ఆలోచించిన సుష్మా, ఒకవేళ ఆ సాగర్ నిజంగా చెడ్డవాడైతే తప్పకుండా నేనతన్ని ఎదుర్కొనే తీరుతాను అని తనలో తానే నిర్ణయించుకుంది. దీపావళి హాలిడే పూర్తవడంతో ఆ రోజు స్టూడెంట్స్ అందరూ లాంగ్వేజీ అకాడమీకి వచ్చారు. క్లాస్కి టైం అవ్వడంతో సబీనా చేతిలో బుక్స్ పట్టుకుని క్లాస్ రూమ్ వైపు మెల్లగా అడుగులు వేస్తుంది. కానీ ఆమె ముఖం చూసిన వాళ్ళెవరికైనా ఆమె సరిగ్గా లేదని అర్థమవుతుంది. ఆమె తన్మయ్ ఇచ్చిన పిల్ వేసుకొని తీసుకొని ఆ రోజుకి 4 రోజులు పూర్తయ్యాయి. ఆ పిల్ వేసుకున్న దగ్గర్నుండి ఆమె కల్టివేషన్ లెవెల్ క్షీణించడం మొదలైంది. నాలుగో రోజుకి ప్రస్తుతం ఆమె ప్రోఫౌండ్ మాస్టర్ 9th లెవెల్లో ఉంది. ఆమె కల్టివేషన్ గురించి గుర్తు చేసుకోగానే సాగర్ ఆ రోజు అనురాగ్ రెస్టారెంట్లో ఆమెను పిల్ తీసుకోవద్దని అడ్డగించిన సంగతి గుర్తు తెచ్చుకుంది. కానీ ఇప్పుడు దాన్ని రిగ్రెట్ చేసి ఉపయోగం లేదు అనుకుంది. సాగర్ తన దగ్గర సొల్యూషన్ ఉందని చెప్పాడు కాబట్టి అతన్ని వెంటనే కలవాలనుకుంది. ఆలస్యం చేయకుండా క్లాస్ రూంలోకి ఎంటర్ అయింది. కానీ ఆమె లాస్ట్ బెంచ్ని చూసి షాక్ అయింది. ఆమె ఊహించినట్టుగా అక్కడ సాగర్ లేడు. కానీ చాలా రోజుల తర్వాత క్లాస్కి వచ్చిన మురారి అక్కడ కూర్చొని ఉన్నాడు. ఆమెను చూసి పలకరింపుగా నవ్వి విష్ చేశాడు. మురారి, సాగర్ ఈరోజు క్లాస్కి రాలేదు, ఎందుకు? తనకేమైంది అని అడిగింది సబీనా. తెలీదు మేడం, నేను కూడా నిన్న మధ్యాహ్నమే హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయి వచ్చాను. ఈ మధ్యలో సాగర్ని కాంటాక్ట్ చేసే అవకాశం నాకు రాలేదు. అకాడమీకి వచ్చినప్పుడు కలవచ్చు అనుకున్నాను. కానీ సాగర్ ఈరోజు లీవ్ పెట్టాడు అని సమాధానమిచ్చాడు మురారి. ఇంతలో తన్మయ్ తను కూర్చున్న చోట నుండి లేచి నుంచొని, మేడం, ఆ సాగర్ క్లాస్కి ఎందుకు రాలేదో నాకు తెలుసు అని అన్నాడు. సబీనా క్షీణించిపోతున్న తన కల్టివేషన్ పవర్ని నిలబెట్టుకుంటుందా? కత్తి గాయానికి గురైన అఖిల పరిస్థితి ఎలా ఉంది? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.